అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రపంచంలో ఎవరైనా ప్రశాంతంగా ఉన్నారు అంటే ఎవరికైతే అప్పులు లేవో, రోగాలు లేవో వారు ప్రశాంతంగా ఉన్నట్టే మనం అంచనా వేయవచ్చు. అంటే చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఈ అప్పులు, ఈ రోగాలు అనేవి ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో చాలా పెద్ద సమస్యలు ఇవి. సోదరులారా, సోదరీమణులారా, అసలు అప్పులు ఎందుకు అయిపోతారు, అప్పులు అవ్వడానికి గల కారణాలు ఏమిటి అంటే అనేక కారణాలు ఉన్నాయండి. అందులో ఒక కారణం ఏమిటి అంటే అతి మంచితనం. కొద్దిమందికి అతి మంచితనం బాగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఆ అతి మంచితనాన్ని ఇతరులు క్యాష్ చేసుకోవాలి, ఆ అతి మంచితనాన్ని వాడుకొని మనం లాభం పడాలి అని చెప్పి మధ్యవర్తికి నెట్టి డబ్బులు అప్పు చేసి వీళ్ళని ఇరికించేస్తూ ఉంటారు. అప్పుడు వీళ్ళనే డైలాగ్ ఏంటంటే మంచికని పోతే చెడు వచ్చింది గురువు గారు అని చెప్పి అంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, Islam యొక్క ధర్మం ప్రకారంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే విశ్వాసి మోసం చెయ్యడు, మోసపోడు కూడా అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే మోసం చేయకూడదు, అలాగే మోసపోకూడదు. మనం రక్షించబడాలి, మనం ఆలోచించుకోవాలి. మనం ఇప్పుడు ఒక మనిషి వచ్చాడండి, గురుగారు మీరు మధ్యవర్తిగా ఉండండి, ఒక ఐదు వందలు నేను అప్పు తీసుకుంటాను నీ దగ్గర, మీకు రేపే ఎల్లుండి ఇచ్చేస్తాను అన్నాడు. ఐదు వందలు నాకు అల్లా దేవుళ్ళ సులభమే, ఈజీయే, ఓకే నేను ఉన్నానంటే ఒక అర్థం ఉంది. ఎవరో వచ్చి ఒక ఐదు వేలు అన్నాడు, లేదా ఒక పదివేలు అన్నాడు, నాకు ఇబ్బందే. నాకున్న బిజినెస్కి, నాకున్న ఫ్యామిలీ ఏవైతే అవసరాలు ఉన్నాయో ఈ అవసరాలు బట్టి నేను చూసుకుంటే నాకు ఇబ్బంది. అది అక్కడ నేను చెప్పేయాలా, నా వల్ల అవదురా బాబు ఏమనుకోక, సలాం అలైకుం వాలైకుం సలాం అని. పాపం కొద్దిమంది అతి మంచితనానికి పోయి ఇరుక్కుపోతుంటారు, తర్వాత బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా ఆడవాళ్ళు కూడా వాళ్ళ భర్తకు తెలియకుండా పక్కింటి ఆవిడకి రెండు వేలు అప్పిస్తుంది ఈవిడి, లేదా ఎవరి దగ్గర అడిగి తెచ్చి మరీ ఇస్తుంది. ఆవిడేమో ఇవ్వదు, ఫోన్ ఎత్తదు, మాట్లాడదు, కనపడదు. కనపడి ఏదైనా అడిగితే ఏ రెండు వేలు గురువులు వెళ్ళిపోతావా అన్నట్టుగా వీళ్ళ మాట విధానం ఉంటుంది. ఈ రకంగా సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా అప్పులైపోతూ ఉంటారు. అంటే అతి మంచితనం, అతి నమ్మకం. ఇక రెండవ విధానం, రెండవ మార్గం ఏంటంటే ఏదైనా అనుకోని పెద్ద ఆరోగ్య సమస్య రావడం. అల్లా మనందరినీ రక్షించుగాక.
పెద్ద ఆరోగ్య సమస్య వచ్చింది, పాపం ఇంక వేరే దారి లేదు, గత్యంతరం లేదు, ఆ సమయంలో కూడా అప్పులు పాలైపోతూ ఉంటారు. ఇది రెండవ కారణం అవుతుంది. అయితే ఇక్కడ కూడా కొద్దిమంది తప్పటి అడుగులు అంటే తప్పులు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి ఎవరో ఒక పెద్ద మనిషి అన్నాడు, మీరు ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకోవాలంటే మీ వల్ల కాదు భయ్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ మన తెలిసినోడు ఉన్నాడు, అలాగే అక్కడ ఆ ఊర్లో ఉన్న పెద్ద మనిషి కూడా మనకు తెలుసు, అక్కడ చేయించుకోండి అంటే, అబే మేము ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అప్పులు అయిపోయి నాశనం అయిపోవాలి, అదే మాకు ఆనందం. ఒకసారి ఇక్కడ ప్రయత్నం చేసి ఇక్కడ అవ్వకపోతే అక్కడికి వెళ్తే ఓకే. అలా కాదు, కొద్దిమంది అసలు ఆ మాటే పెడచేమని పెట్టేస్తారు, వినరు అసలు. ఇది కూడా మనం మిస్టేకే అనుకోవాలి. ఇది అలా కాకుండా పాపం ఈ ప్రభుత్వ ఆసుపత్రులు అవ్వలేదు, అప్పుడు బయటకు వెళ్ళారు, అప్పుల పాలైపోయారంటే ఓకే, దానికి ఒక అర్థం ఉంది. ఇది రెండవ కారణం అవ్వచ్చు. అతి మంచితనం వల్ల జరిగేదేమో మొదటిది ఏంటి, ఒక వ్యక్తి అప్పు చేస్తూ ఉంటే మధ్యలో దూరడం. అలాగే భార్య కూడా పక్కింటి ఆవిడకో ఎదిరింటి ఆవిడకో మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించడం, ఇలా అతి మంచితనంతో నష్టపోతుంటారు. రెండోది చెప్పాను కదండి, పెద్ద రోగం ఏదైనా అనుకోకుండా వస్తే మన తప్పులు కూడా ఇందులో ఉంటాయి, మన పొరపాట్లు కూడా ఉంటాయి, అలా మనందరినీ రక్షించుగాక. ఆ కారణంగా ఇబ్బందులు పడతారు. ఇక మూడో విషయం ఏంటంటే సోదరులారా సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో ఆన్లైన్ గేమ్స్ ఆన్లైన్ గేమ్స్ అధికంగా గేమ్స్ ఆడడం వల్ల కూడా చాలా డబ్బులు నాశనం అయిపోతున్నారు. ఒకడు అంటాడు, ఇదిగో నేను రమ్మీ ఆడిన ఇరవై వేలు వచ్చినాయి, ముప్పై వేలు వచ్చినాయి, నలభై వేలు వచ్చినాయి అంటాడు. మరి అలా ఆడుకునేవాడు నువ్వు యాడ్ అవ్వడం ఎందుకు, ఇంకా ఆడుకుంటూ కూర్చోవచ్చు కదా, ఆ టైం కూడా వేస్ట్ చేస్తున్నావు కదా నువ్వు. తెలుసుకోవాలి మనం ఇక్కడ అంత సీన్ లేదు, అక్కడ ఎవడు ఖాళీగా కూర్చోలేదు, మనం వస్తే డబ్బులు ఇస్తా ఉంటానికి మనకి ఇట్లా వెళ్ళకపోవడం మనం మంచిది, ఎందుకు కష్టపడి సంపాదించింది మంద అవుతుంది, ఉత్తినే ఊరికే సంపాదించేద్దాం అనుకుంటాం, అది మంచిది కాదు అని చెప్పేసి మనం ఆలోచించుకోవాలి. ఈ ఆన్లైన్లో కొన్ని గేమ్స్ ఆడి కూడా నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా సోదరులారా సోదరీమణులారా, అధిక ఖర్చుల వల్ల కూడా అప్పులు చేస్తారండి కొద్దిమంది. ఇస్లాంలో చేయాల్సిన పనే లేదు, బర్త్డే దాన్ని చేయడం కోసం మళ్ళీ అప్పు. మెచ్యూర్ అయింది అమ్మాయి, అసలు మెచ్యూర్ అయితే తండ్రికే తెలియకూడదు అంటే దానికి కూడా ఫంక్షనే. పిల్లోడికి కోసేసారు కట్న, దానికి కూడా అప్పు చేసే ఫంక్షనే. అసలు చేయాల్సిన అవసరమే లేని ఇవన్నీ ఇవన్నీ చేయడం కోసం మళ్ళీ అప్పులు చేయడం, లేనిపోని తిప్పలు పడటం, తర్వాత బాధపడటం. వీళ్ళ బాధపడటం అంటే వీళ్ళ శత్రువులు ఏమో ఆనందపడటం, బాగా జరిగింది ఇది, అలాగే జరగాలి అలాగే జరగాలని చెప్పి. ఈ అవసరం మనకి.
అధిక ఖర్చుల వల్ల కూడా అప్పులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొద్దిమంది బట్టలు ఉన్నాయి మళ్ళీ బట్టలు కొంటుంటారు, అప్పు చేసి మరీ కొంటారు. ఇదేం పెచ్చో అర్థం కాదు. అల్లా మనందరినీ రక్షించుగాక. వాచి కొంటా ఉంటారు, సెల్ ఫోన్లు మారుస్తూ ఉంటారు, బళ్ళు మారుస్తూ ఉంటారు, అలాగే ఇల్లు కూడా మారుస్తారు కొద్దిమంది. సోదరులారా, సోదరీమణులారా, అనేక కారణాలు ఉన్నాయి అప్పుల పాలైపోవడానికి. అందులో ఇంకో కారణం వ్యాపారంలో నష్టం రావడం. కొద్దిమంది ఏదో చిన్న వ్యాపారం పెట్టారు, ఉదాహరణకి కర్రీ పాయింట్ పెట్టారు. ఆ కర్రీ పాయింట్కి బాగా లాగుతుంది ఆయనకి. ఉదాహరణకి ఆయన చూసి నేను ఎట్టేస్తానని చెప్పి నేను దూరిపోయాను, నన్ను చూసి వేరే వాడు ఎవడో ఎట్టేస్తానని ఆయన దూరిపోయాడు. ఇప్పుడు ఆయనకి లాగుతుంది అంటే ఎప్పటి నుంచి కృషి చేస్తున్నాడో, ఎంత కష్టపడ్డాడో, ఎన్ని సంవత్సరాల కృషి వెనకాతలు ఉందో అవన్నీ నాకు చూ నాకు తెలియదు, నేను చూడలా, నాకు తెలియదు అవన్నీ. అక్కడ చూశాను, ఒక ఇరవై మంది ఉన్నారు, నేను మొదలెట్టేసా. నన్ను చూసి ఈడెవడో మొదలెట్టేశాడు, ఆయన చూసి ఆడెవడో మొదలెట్టేశాడు. మరి డబ్బులు ఎక్కడే? నేనేం చేశానంటే లక్ష అయితే అయిందని చెప్పేసి వడ్డీ తెచ్చా, నాశనం అయిపోయింది వ్యాపారం. ఇప్పుడు వ్యాపారం ఎవరో బాగా అమ్మేసుకుంటున్నాడని చెప్పి పెట్టకూడదండి. ఏ వ్యాపారం పెడితే బాగుంటుంది, ఏ వ్యాపారంలో నష్టం వస్తే మనం తట్టుకొని కోలుకోగలమో, ఇవన్నీ కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళతో అడిగి, మన స్నేహితులతో చర్చించుకొని, మనల్ని అభిమానించే పెద్దవాళ్ళతో మాట్లాడుకొని అప్పుడు వ్యాపారంలో దిగాల. అలా కాదు, ఆడేదో టిఫిన్ బండి ఎట్టాడు ఈడు ఎట్టేస్తాడు, ఆ ఆ కుర్రోడు ఏదో ఏదో చేస్తున్నాడో ఈ కుర్రోడు ఈడు చేస్తాడు. అలా కాదు సోదరులారా, సోదరీమణులారా, వ్యాపారం చేయడానికి కూడా కొన్ని పద్ధతులు, కొన్ని విధానాలు, పెద్దవాళ్ళతో మాట్లాడుకోవడాలు, చర్చలు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఏది ఏమైనప్పటికీ అప్పులు ఇన్ని రకాలుగా అయిపోతారండి. మరి అయితే ఇప్పుడు అప్పుల నుంచి బయటపడటానికి ఏంటి? ముఖ్యంగా మనం రెండు పనులు చేయాలండి. ఒకటి, ఐదు పూట్ల నమాజ్. మనకి ప్రపంచంలో ఎవరితో సంబంధం తెగిపోయినా ప్రాబ్లం లేదండి. మనల్ని పుట్టించిన అల్లాతో మన సంబంధం తెగిపోకూడదు. అది చాలా పెద్ద ప్రాబ్లం మనకి. అల్లా మనందరినీ చనిపోయేంత వరకు కూడా అల్లాతో దృఢమైన సంబంధం కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాతో సంబంధం తెగిపోకూడదు మనది. ఆయన ఒక్క క్షణం అలా మనల్ని వదిలేశాడు అనుకోండి, మన జీవితం అతలాకుతలం అయిపోయి చచ్చిపోదామా అన్నంత ఆలోచనలు వచ్చేస్తాయి. అల్లా మనతో కనెక్టింగ్ ఉండాలి, అల్లా మనతో ఇష్టపడాలి, మనకి దగ్గర అవ్వాలి అంటే ఒక మార్గం నమాజ్. నమాజ్ ద్వారా అల్లా మనకి బాగా దగ్గర అవుతాడు.
రెండోది ఏంటంటే అల్లాతో ఏడ్చి ఏడ్చి దువా చేయాలి. ఈ రోజున ఏంటంటే ముస్లింలు కోట్ల మంది ఉన్నారు, అల్లా మీద నమ్మకం ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ముస్లింలు తక్కువ మంది ఉండేవారు, కానీ అల్లా మీద పరిపూర్ణమైన నమ్మకంతో ఉండేవారు. అందుకే అల్లా తబారక్ తఆలా వాళ్ళకి దైవదూతల ద్వారా సహాయం చేసేవాడు. ఈ రోజున మనం ఎక్కువ మందే ఉన్నాం, కానీ నమ్మకం అల్లా మీద సరిగ్గా లేదు. అందుకోసమే అల్లా యొక్క సహాయం కూడా సరిగ్గా రావడం లేదు. ఒకటి నమాజ్ ఐదు పూట్ల ఇప్పుడు నుంచే చేయండి, ఇప్పుడు జొహర్ నుంచే చేయండి ఇన్షాల్లా. శైతాన్ ఏమంటాడంటే రేపు చేద్దాంలే, లేదా జుమ్మా నుంచి మొదలెడదాంలే, ఆ మాటలు వద్దురై, ఇప్పటికే నేను అల్లాకి చాలా దూరం అయిపోయాను, తప్పుకో, నేను వెళ్ళాలి మసీదుకి అని చెప్పేసి ఇప్పుడు నుంచే మొదలెట్టండి ఇన్షాల్లా. అలాగే ఆడవాళ్ళు అయితే ఇంట్లో ఇప్పుడు నుంచే జొహర్ నమాజ్ నుంచి మొదలెట్టండి ఇన్షాల్లా. అల్లాతో క్షమాపణ అడగండి, అల్లా ఇన్ని రోజులు నీకు తెలియక నేను దూరం అయిపోయాం, ఇప్పుడైనా నీకు దగ్గర అయ్యే మార్గం ప్రసాదించు, నమాజు నీ జీవితం అంతా స్థిరపరిచే భాగ్యం ప్రసాదించు అని చెప్పి అల్లాతో దువా చేయండి. అలాగే నమాజ్ తర్వాత దువా చేయండి, అల్లా ఈ అప్పుల బాధ నుంచి మేము బయటపడే మార్గాన్ని ప్రసాదించు, నమ్మించి మమ్మల్ని కొద్దిమంది మోసం చేస్తున్నారు, ఆ మోసాల నుంచి మమ్మల్ని కాపాడు, మేము మోసం చేయకూడదు, మోసపోకూడదు, అలా నువ్వు రక్షించు అని చెప్పి దువా చేయండి. అదేవిధంగా హదీస్ గ్రంథాల్లో ఒక దువా వచ్చింది. ఈ దువా నడుస్తూ తిరుగుతూ కూర్చుంటూ పడుకుంటూ ఎల్లప్పుడూ చదువుతూ ఉండండి. అల్లాహుమ్మక్ఫిని బిహలాలిక అన్ హరామిక వ అగ్నిని బిఫద్లిక అమ్మన్ సివాక్. ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండండి. వల్ల నీవు నాకు ధర్మసమ్మతమైనటువంటి ఆహారాన్ని ప్రసాదించు, అధర్మమైనటువంటి ఆహారం నుంచి రక్షించు, మరియు నీ మీద తప్ప ఎవరి మీద ఆధారపడి బ్రతకేటువంటి పరిస్థితి రాకుండా రక్షించు. నీ మీద ఆధారపడి బ్రతకాలి నేను. దాని యొక్క సారాంశం చెప్పేశాను నేను షార్ట్ కట్లో, వర్డ్ టు వర్డ్ దాని మీనింగ్ చెప్పలేదు, సారాంశం. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. మీ అందరితో రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని డెబ్బై నాలుగు శాతం ప్రజలు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అమూల్యమైనటువంటి కామెంట్ని రాయండి. అదేవిధంగా ఈ వీడియో మీ స్నేహితులకి మీ బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఒక్కరు మన ద్వారా అప్పుల నుంచి బయటపడిన ఆ పుణ్యాల్లో భాగం మనకు కూడా లభిస్తుంది ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అలాగే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వందల మంది ఇప్పుడు దాకా మక్కా ప్రయాణం, మదీనా ప్రయాణం మాతో ఉమ్రాలు చేశారు. ఇప్పుడు ఆగస్టు పదమూడో తారీఖు ముఫ్తీ ముదస్సిర్ గారి ద్వారా ఒక గ్రూప్ బయలుదేరుతుంది. మళ్ళీ మీలో ఎవరైనా ఈ గ్రూప్లో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.